జిగేల్ రాణి పాట గుర్తుందిగా? ఇప్పుడు ఆ పాటకు డాన్స్ కంపోజ్ చేసిన జానీ మాస్టర్కి కూడా జిగేల్ మనేలా ఉంది. ఇతడికిప్పుడు ఆరు నెలలు జైలు శిక్ష, జరిమానా వేసేలా తెలుస్తోంది. అదేంటి, ఎందుకలా జరిగిందనేగా మీ అనుమానం? ఇటీవల తెలుగు ఇండస్ట్రీకి చెందిన కొరియోగ్రాఫర్లు వరుస పెట్టున కేసులు పరం అవుతున్నారు. మొన్న వినయ్ షణ్ముఖ్ ఓ అమ్మాయిని వాడుకుని వదిలేసిన కేసులో బుక్ అయిన సంగతి తెలిసిందే. ఇతడిపై చీటింగ్ కేసు మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు. సినిమా అవకాశాలు ఇప్పిస్తానని ఓ యువతితో సహజీవనం చేసి ఇతడు తర్వాత ఆమెను కులం తక్కువ కాబట్టి పెళ్లాడలేనని అన్నాడు. దీంతో ఇతడిపై ఆమె మాదాపూర్ స్టేషన్లో కేసు పెట్టడంతో ఓ కొరియోగ్రాఫర్ కాస్త ఊచలెక్కించాల్సిన పరిస్థితే. తాజాగా Jani Master వంతొచ్చింది. Khaidi number one fifty, Rangasthalam, Aravinda Sametha, Baahubali, son of Satyamurthy, Race Gurram వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలకు పనిచేసిన చిరంజీవి, రామ్ చరణ్, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ తో స్టెప్లేయించారు Jani Master. ఈ tollywood ప్రముఖ Choreographer Jani Master కి ఆరు నెలల జైలు శిక్ష విధించింది మేడ్చల్ కోర్టు. రెండు వేల పదిహేనులో three fifty four, three twenty four, five nought six సెక్షన్ల కింద Jani Master పై కేసు నమోదు కావడంతో దోషులుగా తేలింది. దీంతో Jani Master కి జైలు శిక్ష విధిస్తూ మార్చి ఇరవై ఏడున తీర్పునిచ్చింది మేడ్చల్ కోర్టు. జానీతో పాటు మరో ఐదు మందిని దోషులుగా తేలడంతో జానీ మాస్టర్తో సహా వీళ్లను సైతం జైలుకి తరలించారు. ఇది నాలుగేళ్ల నాటి కేసు. రెండు వేల పదిహేనులో మేడ్చల్ మండలంలోని కండ్లకోయిలోని సీఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఈవెంట్లో Jani Master తన టీంతో కలిసి పాల్గొన్నారు. అయితే ఓ పాట విషయంలో Jani Master టీంకి మరో టీంకి మధ్య గొడవ గొడవ జరిగింది. ఈ గొడవలో డాన్స్ మాస్టర్ జానీ బృందం తమపై దాడికి పాల్పడ్డారని మరో బృందం మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసును దర్యాప్తు చేసిన పోలీసులు జానీ మాస్టర్తో పాటు వేణు, ఘన్శ్యామ్, వెంకటరమణ, రమేష్, ప్రకాష్ ను ముద్దాయిలుగా తేల్చారు. రెండు వేల పదిహేను నుండి మేడ్చల్లోని సివిల్ సీనియర్ కోర్టులో ఈ కేసు విచారణ జరిగింది. తాజాగా తీర్పును వెలువరించింది. సుదీర్ఘ వాదనల తర్వాత దాడికి పాల్పడిన డాన్స్ మాస్టర్ జానీతో పాటు మిగిలిన ఐదు మందిని నిందితులుగా గుర్తించింది కోర్టు. దీంతో ఒక్కొక్కరికి ఆరు నెలల జైలు శిక్షతో పాటు పదిహేను వందల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. Jani Master చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి కూలీగా, లారీ డ్రైవర్గా పనిచేసి పైకొచ్చినట్టు కనిపిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో ద్రోణ సినిమాతో కొరియోగ్రాఫర్గా కెరియర్ మొదలుపెట్టారు. అప్పటి నుండి వరుసగా సినిమాలు చేస్తూ స్టార్ హీరోలకు అద్భుతమైన కొరియోగ్రఫీ అందించి పేరు సంపాదించారు. జిగేలు రాణి, సినిమా చూపిస్తా మామ, లైలా ఓ లైలా, మీ తాత temper, come to the party, Pilla Nuvvu Leni Jeevitham వంటి block buster musical hit songs కి అదిరిపోయే స్టెప్పులనిచ్చి టాప్ కొరియోగ్రాఫర్ అనిపించుకున్నారు Jani Master. కొరియోగ్రాఫర్ గానే కాకుండా ఢీ జూనియర్స్ టూ కి మెంటర్ గా, ఢీ జోడీకి మెంటర్ గా పనిచేసి మా టీవీలో ప్రసారమైన నీతోనే డాన్స్ షోకి జడ్జిగా వ్యవహరించారు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాలకు పనిచేశారు మన Jani Master.